హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో హెల్తీగా Ragi rotti ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. మనం రాగి పిండితో రాగి సంగటి, రాగి మాల్టు, రాగి జావా, అలాగే రాగి దోశ ఇలా చేసుకుంటుంటాం కదా. ఇలా డిఫరెంట్గా Ragi rotti చాలా సింపుల్గా చేసుకునే విధంగా చూపిస్తానండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏం ఇంగ్రీడియంట్స్ కావాలన్నా చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. 2 కప్పులు రాగి పిండి బాగా జల్లించి తీసుకున్నానండి. చూసారు కదా, శుభ్రంగా జల్లించి తీసుకోవాలి రాగిపిండి. రాగిపిండి మనం ఇంట్లో పట్టించుకున్న పిండి అయితే చాలా కమ్మగా ఉంటాయండి. రాగి రొట్టెలు కానీ రాగి సంగటి కానీ ఏదైనా. నేనైతే ఇంట్లో పట్టించిన రాగి పిండినండి. పెద్ద సైజు ఉల్లిపాయ సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీడియం సైజు క్యారెట్ పైన పీల్ తీసేసి తురిమి పెట్టుకోవాలండి. 4 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర అలాగే కరివేపాకు కూడా శుభ్రంగా కడిగి సన్నగా తరుక్కోవాలండి. రుచికి సరిపడినంత ఉప్పు, 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి. ఇంత తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా కమ్మగా అప్పుడప్పుడే నేర్చుకునే వాళ్ళు కూడా చక్కగా చేసే విధంగా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, మీ అందరికి కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి మొత్తము పిండి మొత్తము మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుంటే మనకి రొట్టెలు తయారు చేసుకున్న తర్వాత కొద్దిగా లేట్ అయినా కూడా చాలా మెత్తగా టేస్ట్గా ఉంటాయి మనకి. అలాగే మనము ఆయిల్ వేయకుండా గానైతే కొంచెం గట్టిపడినట్టు, నారలు సాగినట్లు అలా అనిపిస్తాయండి. కొద్దిగా కలిపేటప్పుడు ఆయిల్ వేసుకుంటే మనకి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఆయిల్ వేసి మొత్తం పిండి కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే క్యారెట్ తురుము, కరివేపాకు, కొత్తిమీర కూడా మొత్తం వేసేసుకొని పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి. క్యారెట్ కూడా హెల్త్కి మంచిది కాబట్టి క్యారెట్ వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. మొత్తము వేసేసుకున్న తర్వాత కలుపుకోవాలి. మీరు కావాలంటే వేడి నీళ్ళు పోసి కలుపుకుంటే కొద్దిగా పిండి జిగురు వచ్చేసి మనకి రొట్టి తట్టుకోవడానికి బాగుంటుంది, తీసి వేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. మీరు స్టార్టింగ్ ఇప్పుడే చేసేవాళ్ళైతే వేడి నీళ్ళతో కలుపుకోండి, లేదు అంటే చల్ల నీళ్ళతో కలుపుకోండి. నేనైతే వేడి నీళ్ళే పోసి చూపిస్తున్నానండి. చూసారు కదా, వేడి నీళ్ళు మరిగించిన నీళ్ళు పోసి పిండి మరీ జోరుగా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా మనము మురుకులు కొత్తుకుంటాం కదండి పిండి, ఆ విధంగా తడుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా పిండి మొత్తము తడుపుకోవాలి. ఉప్పు చూసుకొని మొత్తము చేత్తో ఒకసారి మిక్స్ చేసుకోవాలి కలిసే విధంగా.
మనము పిండి కలిపే దాంట్లోనే మనకి ఏ రొట్టె చేసుకునేదైనా వస్తుందండి. పిండి మనం కరెక్ట్గా కలుపుకున్నామంటే రొట్టె తట్టుకోవడము చాలా ఈజీ. ఇప్పుడిప్పుడే చేసేవాళ్ళైతే వేడి నీళ్ళు వేసి రొట్టె చేసుకుంటే మీకు చాలా ఈజీగా వస్తుంది. మీరు బటర్ పేపర్ ఉంటే ఇంకా మంచిదండి. బటర్ పేపర్ పైన కొద్దిగా నీళ్ళతో తడిపి కానీ లేదా ఆయిల్ వేసేసి కానీ రొట్టె తట్టుకున్నారంటే పెనం పైన వేసుకోవడము చాలా ఈజీ అండి. పిండి ఇక్కడ చేతిలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, చక్కగా ఉండకైతే వస్తుంది. బటర్ పేపర్ పైన నీళ్లు చల్లైనా వత్తండి, లేదంటే కొద్దిగా ఆయిల్ వేసేసి రొట్టె తట్టుకున్నట్లయితే మనం పెనం పైన వేసుకోవడం కూడా చాలా ఈజీ. బటర్ పేపర్ లేదు అంటే పెనం పైనే కొద్ది కొద్దిగా నీళ్ళతో చల్లుకుంటూ ఒత్తుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. నేను బటర్ పేపర్ పైన చూపిస్తున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు నేను పెనం పైన ఒత్తేది కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. చిన్నపిల్లలు కూడా చేసే విధంగా చాలా చక్కగా వస్తాయండి రాగి రొట్టెలు. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ వెలిగించి తవా పెట్టుకొని తవా బాగా వేడిగా ఉన్నప్పుడు మనం బటర్ పేపర్ మీద ఒత్తుకున్నాం కదండి Ragi rotti, అలానే పెనం పైన వేసేసి పేపర్ చిన్నగా ఇలా ఎత్తేసామంటే చూసారు కదా చక్కగా వచ్చేసింది. హై ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాలు కాలిన తర్వాత మంట సన్న సెగపైన కాల్చుకుంటే చాలా కమ్మగా చక్కగా ఉడుకుతుందండి రొట్టి. మీరు కావాలంటే నూనె వేసుకోండి, లేదంటే తడి బట్ట తడిపి నీళ్ళల్లో పైన అలా అద్దినా కూడా మనకి రొట్టె అనేది చాలా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు పిల్లలు రాగి సంగటి అంటే అస్సలు తినరు కదండి, ఇలా వెజిటబుల్స్ వేసి చేసి పెట్టినట్లయితే ఖచ్చితంగా తింటారు. ఒక్క రొట్టె తిన్నా చాలండి, హెల్త్కి మంచిది. చూసారు కదా, ఇలా రెండు వైపులా తిప్పుకొని కాల్చుకోవాలి. చక్కగా కాలిపోయిందండి రొట్టి. ఇలానే మిగతా రొట్టెలు కూడా బటర్ పేపర్ పైన ఈజీగా తట్టుకోవచ్చు. బటర్ పేపర్ కానంటే చాలా ఈజీ అండి, చిన్నపిల్లలు కూడా తట్టుకోవచ్చు. బటర్ పేపర్ పైన కొద్దిగా నీళ్లు చల్లి రొట్టి తట్టుకున్నామంటే పెనం పైన వేసేటప్పుడు మనకు చాలా ఈజీ అవుతుంది. నీళ్లు లేకున్నా కొద్దిగా ఆయిల్ వేసైనా తట్టుకోండి, బాగా వస్తాయి రొట్టెలు. చూసారు కదా, లేదంటే అరిటాకు పైన అయినా కానీ తట్టుకోవచ్చండి. అన్ని రొట్టెలు ఈ విధంగా ఒత్తుకొని కాల్చుకోవడమే అండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయి. ఎప్పుడు రాగి సంగటి రాగి దోశ కాకుండా ఇలా Ragi rotti ట్రై చేయండి, చాలా ఈజీ అండి చేసుకోవడము. మా పాప అయితే నేను చేస్తానమ్మా జరుగు, నేను చేస్తానమ్మా జరుగు అంటుంది. చూసారు కదా, మనము ఇలాంటి ఫుడ్ పిల్లలకి ఇస్తే వాళ్ళు పెద్దయినా కూడా ఇలాంటివి ఇష్టపడతారండి. మనం పెట్టలేదనుకోండి, ఇలాంటివన్నీ మాకు చిన్నప్పుడు తెలియదు, మా అమ్మ పెట్టలేదు అనేస్తారు. వాళ్ళ పిల్లలకు కూడా వాళ్ళు పెట్టుకోలేరండి. ఇలాంటి ఐటమ్స్ అప్పుడప్పుడు చేసి పిల్లలకి తినిపించినట్లయితే వాళ్ళు హెల్తీగా పెరుగుతారు. మా పాపకి ఎలా వత్తాలో చూపించానండి. చూసారు కదా, చక్కగా ఒత్తుతుంది. నేను ఒత్తుతానమ్మా అని అడుగుతుంది. సరే అలవాటు అవుతుందిలే అని చెప్పేసి ఒకటి ఒత్తుమామా అని చెప్పాను.
తనకి చాలా ఇంట్రెస్ట్ అండి, ఏదైనా చేస్తుంటే అమ్మ నేను చేస్తానని వస్తుంది. ఆడపిల్లలంటే అంతే కదండి. చక్కగా వచ్చిందండి మా పాప, భలే ఖుషి అయిపోయింది నాకు. బటర్ పేపర్ పైన అయితే పిల్లలే కాదండి, ఎవరమైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొత్తగా చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మా అమ్మాయి చూడండి ఎంత చక్కగా వచ్చిందో. దాన్ని మళ్ళీ సైడ్కి అలా అలా అంటుంది. చాలా బాగా వస్తున్నాయండి రొట్టెలు. క్లీన్గా వచ్చేసింది. ఇది మా అమ్మాయి చేసిందే పెనం పైన వేసి శుభ్రంగా కాల్చేసానండి. ఈ విధంగా ఎవరైనా చేసుకోవచ్చండి. తప్పకుండా మీ పిల్లలకు కూడా నేర్పించండి, అలవాటు చేయండి. మనము స్టవ్ దగ్గరుండే పిల్లల్ని చూపించాలండి. మనం లేనప్పుడు స్టవ్ దగ్గర పంపించకూడదు పిల్లల్ని. సరే కదా, ఈ విధంగా రొట్టెలన్నీ కాల్చుకొని మంచి కర్రీతో కానీ లేదా చట్నీతో కానీ లేదా పెరుగు పచ్చడితో కూడా చాలా బాగుంటాయండి. 2 దోసకాయ ముక్కలు పెట్టుకొని తిన్నట్లయితే చాలా కమ్మగా తృప్తిగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.